తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఎన్నికల సందర్భంలో సూపర్ 6 పేరుతో హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా అంగన్వాడీలకు కానీ కార్మికులందరికీ, అసంఘటిత రంగ కార్మికులందరికీ తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పారు. అయితే ఇప్పుడు సంవత్సరం తర్వాత అమలు చేసినటువంటి తల్లికి వందనంలో చిన్న చిన్న ఉద్యోగులు, కార్మికులకి ఎవరికీ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 10,000, 12,000, 10,000, 12,000 జీతం పొందుతున్నటువంటి చిరు ఉద్యోగులకి ఇది లేకుండా చేశారు. ఇది గౌరవ వేతనంతో పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు కానీ మున్సిపల్ కార్మికులు కానీ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. లేని పక్షంలో ఇట్లాంటి కార్యక్రమం హానరోరియం పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలి. తల్లికి వందనమే కాదు, ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే మిగతా ప్రభుత్వ సహకార రుణాలు కానీ ఏవి కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపడడం లేదు. ఈరోజు అంగన్వాడీల భర్తలు టైలరింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళకేమి స్వయం రుణాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. లేకపోతే రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏమీ లేకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగం ఉందనేటటువంటి పేరుతో దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. ఒకవైపునేమో పెద్ద ఎత్తున పని తీవ్రతని, పని ఒత్తిడిని పెంచేశారు. ఆ పనికి తగినట్లుగా వేతనాలు పెంచండి అని చెప్తే పెంచడం లేదు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం కోత విధిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. దీనికోసం ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి దీన్ని అమలు చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి మీద పెద్ద ఎత్తున పోరాటాలకి, ఉద్యమాలకి అంగన్వాడీలు కానీ మిగతా కార్మికులందరూ సిద్ధపడతారు. దానికి సిఐటియు సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ఈ ప్రభుత్వాన్ని రోడ్లో నిలబెట్టడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.